హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మా channel Vikshitha Krishna allrounders family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. వినాయక చవితి అలాగే వినాయక అని నవరాత్రి స్పెషల్గా మేమైతే మంచిగా పూజ చేసుకున్నామండి. పొద్దున సాయంత్రము ఇలా పూజ అయితే అయింది. మా బాబు బర్త్డే కూడా ఈ వినాయక చవితి 7వ తారీఖు కదా, 9వ తారీఖు అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది వినాయక చవితి వినాయకుని నవరాత్రులలో మా బాబు బర్త్డే రావడం. అలానే మేము ఖైరతాబాద్ వినాయకుని దగ్గర కూడా వెళ్ళేసి వచ్చినాము. అక్కడ కొన్ని ఇలాంటి బొకేలు అయితే తీసుకున్నామట. చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా తక్కువ అంటే తక్కువ రేట్ అండి. వీడియోలో చూపిస్తా చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఇది వచ్చేసి వినాయక చవితి రోజు అండి. ఉదయాన్నే లేచి వాకిలి వెనుక కడుక్కొని ముగ్గులు వెనుక పెట్టేసి ఇంకా ఆ రోజు పూజ అయితే చేసుకున్నాము. మనకి ఒక పండగ వచ్చిందంటే మన ఇల్లు వాకిళ్ళు గుమ్మాలు అన్నీ కలకలలాడుతూ ఉంటాయి కదా. మన ఇల్లే కాదు, మన నగరాలు మన ఊర్లు అన్నీ కూడా కలకలలాడుతూ ఉంటాయి అన్నమాట. ఇలా మా వినాయక చవితి అయితే చాలా బాగా జరిగింది. ఆ రోజు ఉదయం అయితే ఇలా అయితే పూజ అయితే చేసుకున్నాం. ప్రసాదంగా పులిహోర, అరటి పండ్లు, కొబ్బరికాయ, స్వామివారికి గరిక అంటే చాలా ఇష్టం కదా, గరిక సమర్పించినాము. ఇలా అయితే సింపుల్గా అయితే పూజ చేసేసుకున్నామండి ఆ రోజు. ఈ డ్రాయింగ్ అయితే మా బాబు వేసిండండి. చాలా బాగా వేస్తాడనమాట, చాలా ఇష్టము. మన ఛానల్లో ఉన్న డ్రాయింగ్స్ అన్నీ కూడా మా బాబు వేసిండు ఆల్మోస్ట్. మా పాప కూడా డ్రాయింగ్స్ తక్కువ, తను పెయింటింగ్స్ అట్లా వేస్తుంది అనమాట, క్రాఫ్ట్ చేయడం కనుక. ఆ రోజు వేసిండు, చాలా బాగా అనిపించింది. ఇట్లా మనకి వినాయకుని ఫొటోస్ అంటే చాలా ఉంటాయి కదా, మనము ఇట్లా బీరువాలకి, ఫ్రిడ్జ్లకి, డోర్లకి కనుక పెట్టేసేసుకుంటాం. మొత్తం కలిపి ఎన్ని వినాయకులు ఉన్నాయనేది అయితే ఒక లెక్క అంటే ఉండాలంట. నేను కూడా ఈ మధ్యలో విన్నాను అనమాట. మీరు కూడా ఒకసారి అయితే మీ ఇంట్లో ఎన్ని వినాయకులు ఉన్నాయో ఒకసారి అయితే లెక్క పెట్టేసుకోండి. మా ఇంట్లో అయితే 8 ఉండే. ఖైరతాబాద్ వెళ్ళినప్పుడు అయితే ఒక వినాయకుని అంటే ఫోటోతో సహా, ఫోటోతో కలిపి 9 అయినాయి అన్నమాట. వినాయక చవితి రోజు అయితే సాయంత్రం పూట, ఇది సాయంత్రం పూట కూడా ఇట్లా పూజ చేసుకున్నాం. చాలా అంటే చాలా బాగా కుదిరింది. అంటే పూజ చేయడం కనుక అన్నీ చాలా బాగా అనిపించింది. పోయినసారి అయితే కుదరలేదండి పూజ చేయడము, అందుకే ఈసారి చాలా మంచిగా అనిపించింది అనమాట ఈ విధంగా చేసుకోవడం. 7వ తారీఖు వినాయక చవితి అయితే 9వ తారీఖు మా బాబు బర్త్డే. మా బాబు పుట్టినరోజు అయితే చాలా సింపుల్గానే జరిగిందండి. వాళ్ళకి చిన్నపిల్లలు ఉన్నప్పుడు పిల్లలకి చాలా ఇంట్రెస్ట్గా చేస్తాం. ఒక 5-6 ఇయర్స్ ఉన్నంత వరకు బర్త్డేస్, ఒక 10 ఇయర్స్ వచ్చేసరికి ఇంట్రెస్ట్ తగ్గుతుంది. ఒక 10 ఇయర్స్ తర్వాత ఇంకా అసలే ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. కేక్ కట్ తెచ్చినామా కట్ చేసినామా అన్నట్లే ఉంటుంది. మా బాబుకైతే ఇప్పుడు 12 ఇయర్స్ కంప్లీట్ అయినాయి, 12th birthday ఇది. ఇక మా పాప ఉన్న మా బాబు కేక్ అయితే కట్ చేస్తారు. మా పాప, మా బాబు, నేను, మా ఆయన అంతే, ఎవరు లేరనమాట. చాలా సింపుల్ అంటే సింపుల్గా ఫస్ట్ టైం అనుకుంటా ఇలా మా నలుగురమే ఇట్లా బర్త్డే చేసేసుకోవడము.
ఇలా మా బాబు పుట్టినరోజు అయితే చాలా సింపుల్గా జరిగిపోయిందండి. ఏ గల్లీ గల్లీకి చూసినా వినాయకుడు మాత్రం ఎంత బాగుందో అసలు చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవట్లేదు. అయితే పద్మారావు నగర్లో చాలా పెద్ద వినాయకుడు అండి, చాలా అంటే చాలా పెద్దగా ఉందన్నమాట. అసలు ఎంత బాగున్నాడో దేవుడైతే, చాలా అంటే చాలా బాగా అనిపించింది. వినాయకుని గణపతి ఆశీర్వాదం మా మీద అలాగే మీ మీద మనందరి మీద ఉండాలని అయితే కోరుకుంటున్నా. మీరు ఎంతమంది వినాయక చవితికి వినాయకుని తీసుకొని వచ్చి పూజ చేసుకోరు ఒకసారి అయితే కామెంట్ చేయండి. మేమైతే ఖైరతాబాద్ అయితే వెళ్తున్నాము. ఇది 5th 6th day రోజు ఇది ఖైరతాబాద్ వినాయకుని చూడడానికి అయితే వెళ్తున్నాము. రోజు వచ్చే వరకు ఏమి అని అనిపిస్తుందో అనిపిస్తుందో నాకు తెలియదు కదండి. నా లెక్క అప్పుడప్పుడు బయటకు వచ్చే వరకు మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇట్లా బయట వాతావరణం చూస్తే. చూడండి ఇంకా తెలంగాణ చిహ్నము ఇవన్నీ అయితే ఇక్కడ నుంచే మనం వెళ్ళాలి ఖైరతాబాద్ వినాయకుని దగ్గరికి అయితే. అన్నీ పక్క పక్కనే ఉంటాయండి అసలు అయితే. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది చూస్తుంటే. ఇక్కడ ఉన్న వాళ్ళకైతే ఆల్మోస్ట్ తెలిసి ఉంటుంది, ఇక్కడ లేని వాళ్ళకి చూడని వాళ్ళకైతే చాలా బాగా అనిపిస్తుంది అనమాట ఈ వీడియో చూస్తుంటే. సచివాలయం చూసారా అసలు ఎంత బాగుందో అండి. మేము 5-5:30 కల్లా బయలుదేరి వెళ్ళినాము. మంచిగా ఇట్లా ఉంది కదా, వచ్చే వరకు అయితే మంచిగా చీకటి పడింది, చాలా బాగున్నది. ఇంకప్పుడు పొద్దున్న కన్నా నైట్ పూట ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది అసలు. ఒక వైట్ ప్యాలెస్ అట్లా ఎంత బాగుందో అట్లా ఉన్నది. దానికి మాత్రం ఏం తీసిపోదండి మన సచివాలయం మాత్రం, చాలా అంటే చాలా బాగుంది. ఇక మేమైతే ఖైరతాబాద్ అయితే చేరుకున్నాము. ఇంకా దేవుని దగ్గరికి వెళ్తున్నాం. ఒక 4-5 ఇయర్స్ అవుతుందండి మేము వెళ్ళక ఖైరతాబాద్ వినాయకుని దగ్గరికి. ఇదివరకు అయితే ప్రతి సంవత్సరం వెళ్ళేది. ఇంకా కరోనా తర్వాత అయితే కరోనా 2-3 ఇయర్స్ అయితే ఇంకెవరు కుదరలేదు అనుకోండి. ఇంకా తర్వాత కూడా ఒక 2 ఇయర్స్ నుంచి అయితే వెళ్ళట్లేదు. ఈసారి అయితే వెళ్ళినాము, మంచిగా అనిపించింది అనమాట. ఇంకా మన పండుగలు మన దేవుళ్ళు అంటేనే ఇంక ఇట్లా అంత సందడి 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 పండగ వాతావరణము, బొమ్మలు అన్నీ ఉంటాయి కదా. మా పిల్లలైతే ఇంత చిన్న బొమ్మలతో ఆడుకునే ఏజ్ అయితే దాటిపోయారు కదా, వాళ్ళకి అవి అయితే కొనే అయితే ఏం లేవు. ఈ స్టడీ టేబుల్ కావాలని మా పాప మా బాబు ఒకటి అల్లరి చేస్తారు. వచ్చేటప్పుడు చూద్దాంలే అనేసి చెప్పినాం. ఇంకా మా పాప అయితే ఏది చూస్తే అదే అండి, ఇది కావాలి అది కావాలి అనేసి అంటారు మా పాప మా బాబు. ఏం గేమ్ కనిపించినా కూడా అది ఆడుకోవాలి, ప్లీజ్ మమ్మీ ప్లీజ్ డాడీ అని బతిలాడుతూ ఉన్నారన్నమాట. ఇంకా ఆల్రెడీ సాయంత్రం అయింది, ఇంక ఇక్కడే టైం అంతా వేస్ట్ అయితే మళ్ళీ ఎంత టైం పడుతుందో తెలియదు కదా. చాలామంది అయితే జనాలు ఉండరు అనేసి మేమైతే ఇంకా తొందర తొందర అయితే వెళ్తున్నాం. కమ్మలు చూసారా ఎంత బాగున్నాయి అసలు. జ్యువెలరీ అయితే చాలా అంటే చాలా బాగుంది. రేటు కూడా చాలా తక్కువ ఉంటాయండి ఇక్కడైతే. ఎందుకంటే నేను వచ్చినప్పుడు ఏదో ఒక వస్తువు అయినా తీసుకుంటే ఇక్కడ నేను 10 ఇయర్స్ 9-10 ఇయర్స్ కింద కొన్న ఇప్పటి వరకు కూడా నిన్న దాకా నా దగ్గర ఆ వస్తువులు కొన్ని చాలా తక్కువ రేట్లో చాలా బాగుంటాయి అన్నమాట.
ఇంకా మా పాప అయితే ఏ చూస్తే అక్కడికి పోతుంది, కావాలంటుంది. ఇంకా ఫుడ్కి దేనికి డోకా ఉండదండి. మేమైతే దగ్గరికి అయితే వచ్చేసినాము. దేవుని దగ్గరికి వెళ్ళి మనం వెళ్తుంటే కూడా ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయి అసలు, చిన్న చిన్నగా క్యూట్గా చాలా బాగున్నాయి. కన్నుల పండుగలు ఎక్కువ ఉందన్నమాట అవన్నీ చూస్తుంటే. మరి చూసి ఆనందించవచ్చు కదా, కొన్నా కొనకున్నా కూడా. మేమైతే కొన్ని అయితే తీసుకున్నాము. మేమైతే వెళ్తున్నాము. కానీ మస్తు ఫుల్ రష్ అండి. ఇలా సాటర్డే, శనివారం కదా, ఫుల్ జనాలు అయితే వచ్చారు. ఇంకా ముందడి పోతా అంటే ఇంకెక్కువ అన్నమాట జనాలు. ఇంకా మా పిల్లలైతే వాళ్ళు అడిగింది ఏం కొనలేదని కొంచెం అలిగినట్టయితే ఫేస్ పెట్టారు, అడిగింది ఏం కొనియట్లేదు అనేసి. ఇంకా చూసారా అక్కడ ఆరెంజ్ కలర్ కనిపిస్తుంది కదా పట్టా కప్పి, అక్కడ వినాయకుడు ఉన్నాడు. స్ట్రైట్గా పోతే ఒక 2-3 ఇండ్ల ప్లేస్ అంతే ఉంటుంది. కాకపోతే చుట్టూ తిరిగి పోవాలి, ఇంతమంది జనాలు ఉంటారు కదా, డైరెక్ట్గా పోవడానికి కుదరదు. ఇంకా మా పాప వేసుకున్న చున్నీ చూసారుగా స్కార్ఫ్, అదైతే 50 రూపీసే అండి. చాలా అంటే చాలా తక్కువ రేటు, చాలా బాగుంది కూడా. చూసారా ఎంత బాగున్నాయి ఇవైతే. ఇట్లా ఇక్కడ చూసిన మంచిగా వినాయకుని ఫొటోస్, ఇంకా లైటింగ్స్ నైట్ పూట కదా, చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇంకా చాలా సంవత్సరాల తర్వాత ఇంతమంది జనాలని ఇట్లా చూడడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇట్లా ఈ వాతావరణం చూస్తుంటే నాకు తిరుపతి గుర్తొచ్చిందండి. తిరుపతిలో క్యూ లైన్లో ఉన్నప్పుడు ఎట్లా ఇట్లా ఫుల్ జనాలు అన్నమాట, సేమ్ అట్లనే అనిపించింది. ఈజీగా గంటన్నర నుంచి 2 గంటల టైం అయితే పట్టిందండి మాకైతే దర్శనానికి. దేవుణ్ణి ఎప్పుడెప్పుడు చూస్తామా అని ఒక ఆరాటం అన్నమాట. దగ్గర పోయే వరకు కూడా నమ్మకం లేదు, ఎక్కడ ఇంకా మధ్యలో నుంచే పొమ్మంటారేమో అనేసి. ఇంకా చూడండి దేవుడు కొంచెం కొంచెం కనిపిస్తుండ అన్నమాట దూరం నుంచి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి దేవుణ్ణి చూడడం అయితే. చూడండి గణపతి స్వామి వారు ఎంత బాగున్నారు అసలు. మన దేశంలోనే కొన్ని కొన్ని రాష్ట్రాలలో బాగా పండుగలు జరుపుకుంటారు, కొన్ని కొన్ని దేవుళ్ళు అయితే చాలా ఫేమస్ కదా. అందులో మన ఖైరతాబాద్ వినాయకుడు అయితే ఫేమస్, అలాగే బాలాపూర్లో ఉంటాడు కదా వినాయకుడు, ఆ వినాయకుడు కూడా ఫేమస్ అన్నమాట. మేమైతే దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇట్లా వీడియో తీసుకుంటే అసలు లైట్ ఫోక్స్ సరిగ్గా కనిపించట్లేదండి. చూడండి ఎంత బాగుందో అసలు దేవుడు. నిజంగా మనం లైవ్లో చూస్తే ఇంకా చాలా బాగుంది అన్నమాట వీడియోల కన్నా కూడా. ఆ వినాయకుని ఆశీర్వాదం మీ మీద, మా మీద, మనందరి మీద ఉండాలని నిజంగా కోరుకుంటున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేసి. చాలా బాగా అయితే దర్శనం అయితే అయింది. దర్శనం అయిన తర్వాత ఇంకా మేమైతే ఇంకా బయటకు వచ్చేస్తున్నాం.
ఇంకా మా పాపకైతే హ్యాపీ. ఇప్పుడు ఏం కొనుక్కొని తినాలి, ఏం జ్యువెలరీ కొనుక్కోవాలి, ఏం కొనుక్కోవాలి, తనకి ఇంకా అదే ఆనందం అన్నమాట. ఇక్కడ ఏం తిందాం అనేసి అడుగుతూ ఉన్నారు వాళ్ళ డాడీని. ఇంకా బయటకైతే వచ్చేసినాము. కొంచెం 1 కిలోమీటర్ వరకు అయితే రష్ ఉంటుందండి కంపల్సరీగా. చూడండి గాజులు ఇవన్నీ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారా, అసలు రియల్ ఫ్లవర్స్ లెక్కనే ఉన్నాయన్నమాట. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా రియల్గా బాగున్నాయండి. ఇంకా వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు కానీ ఇంకా మా పాపకైతే కనుల పండుగ ఉందంట. అసలు ఎంత బాగున్నాయి మమ్మని ఆ నుంచి అయితే రావట్లేదు మా పాప, అంత బాగున్నాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. రేటు కూడా చాలా తక్కువ అండి. ఇట్లా వీళ్ళ దగ్గర కొనుక్కుంటే వాళ్ళకు మనం సహాయం చేసిన వాళ్ళం అవుతాం, ఫ్రీగా ఏం కాదులేండి. డబ్బులకైనా సరే మనం తీసుకుంటే చాలా తక్కువ రేటు కదా. కొసిరి కొసిరి కొనకుండా వాళ్ళు ఎంత అంటే అంత ఇచ్చి తీసుకుంటే వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్ళే ఎక్స్ట్రా ఇస్తారనమాట. చూడండి మన వైట్ ప్యాలెస్, మన సచివాలయం ఎంత బాగుందో, తల తల మెలమెల మెరుస్తుంది. ఇది వచ్చేసి ఎన్టీఆర్ గార్డెన్ అండి. అన్నీ పక్క పక్కనే పక్క పక్కనే ఉంటాయండి. అసలైతే అసలు టూరిస్ట్ ప్లేస్ అంటే మన హైదరాబాద్ తర్వాతనే ఏదైనా. చూడండి అంబేద్కర్ విగ్రహము, అంబేద్కర్ గారి విగ్రహం ఆ గోల్డ్ కలర్లో ఇట్లా మెరిసిపోతుంది అసలు. చాలా అంటే చాలా బాగుంది ఆ లైట్ ఫోక్స్లో. మీరు ఎప్పుడైనా చూడాలనుకుంటే నైట్ పూటనే చూస్తే చాలా అంటే చాలా బాగుంటుంది వ్యూ. ప్రసాద్ హైమాక్స్ అన్నీ పక్క పక్కనే అండి అసలు అయితే. ఇటు వచ్చేసి ఇంకా ట్యాంక్ బండ్ అనమాట. అన్నీ పక్క పక్కన భలే అనిపించింది అసలు. నేను రాక చాలా రోజులు అవుతుంది అనమాట ఇట్లా బయటికి ఎక్కువ నైట్ పూట. చాలా అంటే చాలా బాగుంది. పొద్దున్న కూడా బాగుంటుంది కానండి, నైట్ పూట ఇంకా బాగుంటుంది. 5-6 డేస్ కదా, అందుకే నిమజ్జనం చేయడానికి కూడా వినాయకులను చాలామంది అయితే తీసుకొచ్చారు, నిమజ్జనాలు చేస్తారు అనమాట. ఇక చూడండి ఎంత బాగుందో అసలు అయితే. ఇంకా చాలా రోజుల తర్వాత ఇట్లా చూడడం హ్యాపీగా అనిపిస్తుంది. అంటే 1 ఇయర్ నుంచే వస్తున్నాం పోతున్నాము. పోయినసారి వినాయకునప్పుడు కూడా మంచిగానే ఉన్నది కానీ మాస్కులు కొంచెం డిస్టెన్స్ పాటించడం అయితే ఉన్నది కదా, ఈసారి అవన్నీ ఏం లేవు అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ట్యాంక్ బండ్ కూడా అసలు లైట్లతోని ఎంత కలకలలాడుతుందో అండి. చాలా అంటే అసలు అంత బాగుందన్నమాట. ఎందుకంటే ఎన్నిసార్లు చెప్పినా కూడా తనివి తీరదు కొన్ని విషయాలు. మనం ఇలాంటి పెద్ద క్రేన్లు ఉంటాయి కదా, పెద్ద పెద్ద వినాయకులను వేయడానికి అసలు ఒక చిన్నపాటి స్వర్గం అనుకోండి, ఇంకా అంత బాగుంటాయి. చూసారా లైట్లు ట్యాంక్ బండ్లో ఎలా ఉన్నాయి అసలు, చాలా బాగున్నాయి కదా అసలు. నిజం అంటే నిజంగా హ్యాపీ అంటే హ్యాపీగా ఉంది. ఇదివరకు కరోనాకు ముందు అయితే అప్పుడప్పుడు వచ్చేది, ఇంకా కరోనా తర్వాత మొత్తం మనకి ఇంకా మానేసినాం అందరము. ఇంక ఈ 1 ఇయర్ 2 ఇయర్స్ నుంచి వెళ్తున్నాం కానీ ముఖ్యంగా నేనైతే బయటికి ఎక్కువ రావడం కుదరట్లేదు. అందుకే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట ఇట్లా చూస్తే.
ఎప్పుడైనా వచ్చినా కూడా ఇంకా మధ్యాహ్నము అట్లా వచ్చేసి వెళ్తాం కాబట్టి ఇంత మంచిగా అనిపించలేదు అనమాట ఈ మధ్యకాలంలో. చూడండి మళ్ళీ సచివాలయం దగ్గరికి అయితే వచ్చేసినాం. ఎంత బాగుందో అసలు, పెద్ద కోట అసలు అసలు మామూలుగా లేదు. ఇదివరకున్న హైదరాబాద్కి ఇప్పటికి హైదరాబాద్కి ఎంత తేడా ఉందో అండి అసలు. అయితే పొద్దున్న దాకా చూస్తే బాగుంటుంది, ఇంకా నైట్ పూట అయితే ఇంకా లైట్ ఫోక్స్లకి చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎన్నిసార్లు చెప్పినా ఇంకా నాకైతే తనివి తీరట్లేదు అనమాట. ఇంకా ఇక్కడికైతే వచ్చేస్తున్నాము. వచ్చేసి మా పిల్లలు ఏదో ఒకటి తిందామనేసి అంటారు. ఇంకా పానీపూరి తిందామనేసి ఇంకా చూస్తున్నాము ఎక్కడ తినాలనేసి. సింబల్ ఆఫ్ తెలంగాణ అంటారు కదా, అక్కడికి వెళ్తున్నాం. ఇప్పుడు చూసారా బిర్లా టెంపుల్, ఇక్కడ సచివాలయం, పక్కనే అంబేద్కర్ విగ్రహము, ఎన్టీఆర్ గార్డెను, ప్రసాద్ హైమాక్స్, అట్లనే ఇటు సైడ్ బిర్లా టెంపుల్, ఇంక ఇన్ని ఉన్నాయన్నమాట ఒక దగ్గరే. తెలంగాణ చిహ్నము, ట్యాంక్ బండు, అస్సలు అక్కడక్కడక్కడక్కడ చాలా ఉంటాయి అన్నమాట. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను ఫస్ట్ టైం కాకున్నా కూడా చాలా హ్యాపీగానే ఫీల్ అవుతున్నా. ఇది తెలంగాణ చిహ్నం ఉందిగా, దీన్ని మొత్తము కింద గాజువాడితోనే చేశారు కదా, అందుకే అందులో సచివాలయం కనిపిస్తుంది క్లియర్గా, రోడ్స్ అలాగే లైట్స్ చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి అన్నమాట. మనం దాని పక్క నుంచి బండి మీద వెళ్తుంటే ఖచ్చితంగా మనం కూడా అందులో కనిపిస్తామండి. చాలా బాగుంది వ్యూ అయితే, చాలా అంటే చాలా బాగా అనిపించింది. మా పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఇంకా వాళ్ళైతే గప్చుప్ తింటారు. గప్చుప్ తినేసి మేమైతే బయలుదేరుతున్నాము ఇంటికి. మేము 5, 5:30కి బయలుదేరితే 8:30 వరకు అయితే ఇంటికి వెళ్ళినాము. ఒక 1 అవర్ అట్లా మనకి టైము జర్నీలో పోయినా ఒక 2 అవర్స్ అయితే దేవుని దగ్గర పట్టింది అనమాట. చూసారా ట్యాంక్ బండు, అదే సచివాలయము, ఇక్కడ బుద్ధుడు కూడా కనిపిస్తాడు. మంచిగా వినాయకులను ఇట్లా తీసుకొస్తున్నారు. ఇంకా లాస్ట్ డే రోజు ఫుల్ జనాలు ఉంటుందండి. అంత రష్లో పిల్లల్ని వేసుకొని రావడం చాలా కష్టం అవుతుంది. మొత్తానికైతే ఎప్పుడోసారి అయితే వచ్చేసినాం కదా. మంచి మేము వస్తుంటే పోతుంటే కూడా వినాయకుల్ని చాలామంది తీసుకొస్తారు, చాలా బాగా అనిపించింది అనమాట. ఇంక ఇట్లా వస్తుంటే రోడ్ల మీద లైట్లు పెట్టేసి అసలు ఎంత కలకలలాడుతుందో అండి. మన పండగలు అంటేనే అంతేనండి, అసలు మన ఇల్లే కాదు, మన వాకిళ్ళు, మన ఊర్లు, వాడ, మన దేశమే కలకలలాడుతుంది అన్నమాట. ఎక్కడ చూసినా గణపయ్య అనే కనిపిస్తూ ఉన్నాడు. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీరు ఈసారి వినాయకుని పూజ ఎలా చేసుకున్నారు, మీకు ఎలా అనిపించింది ఒక కామెంట్ అయితే చేయండి. పోయినసారి కుదరలేదు నాకు పూజ చేసుకోవడం, ఈసారి మంచిగా పొద్దున సాయంత్రం వీలున్నంత వరకు మంచిగా సింపుల్గా అయితే పూజ చేసేసుకున్నాను. అందుకే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ చూసారా కేదార్నాథ్ గుడి ఉంటుంది కదా, శివుని గుడి, సేమ్ అట్లా సెటప్ వేసిర్రు అనమాట ఇక్కడ వినాయకునికి. సేమ్ అట్లనే కేదార్నాథ్ గుడి లెక్క వేసిర్రు. వినాయకుడు కూడా చాలా న్యాచురల్గా మంచిగా ఉండండి, మిగిలిన విగ్రహాల లెక్క కాకుండా న్యాచురల్గా ఉండు. ఒకసారి మీరు క్లియర్గా చూడాలనుకుంటే ఒకసారి ఆపి చూడండి, మంచిగా కనిపిస్తాడు, న్యాచురల్గా ఉండు అనమాట. ఇట్లా మొత్తం కలకలలాడుతూ ఉన్నాయి మంచిగా వీధులు అయితే. ఇట్లా వినాయకుల్ని కూడా తీసుకుపోతుర్రు. చాలా చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పద్ధతిలో చేసుకుంటారు కదా. ఇట్లా కేరళ వాళ్ళని పిలిపించి వాయిద్యాలు కనుక వాళ్ళు తీసుకుపోతుంటే వినాయకుడిని ఇట్లా వాయిస్తూ ఉంటారు అనమాట. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసినాము. మా పాపకైతే పానం ఆగట్లేదు, ఇంకా అన్నీ తీసేసి సర్దుతూ ఉంది. ఇది ఇక్కడ పెడదాం మమ్మీ, అది అక్కడ పెడదాం అని అంటుంది. ఈ 4 వచ్చేసి 100 రూపీస్ అండి, నాలుగిటికి 100 రూపాయలు. 100 రూపాయలకి 5 ఇచ్చారు, 200 తీసుకుంటే ఇంకొకటి ఎక్స్ట్రానే ఇచ్చింది. ఇంక ఈ దండలు వచ్చేసి అయితే 150, 180 అనుకుంటా, రెండు కలిపి 180. మా పాపకైతే పానం ఆగట్లేదు, నేను పెడతా పెడతా అని పెట్టేస్తుంది అనమాట. ఏంటంటే ఒక్కసారి తింటే 200 300 అయిపోతాయి కదా. ఎంత సింపుల్ది ఫుడ్ మనం తీసుకొని బయట తిన్నా కూడా. ఇవి అనుకుండా ఈ 200-300లో మనకి ఇన్ని వస్తాయి. మనం మంచిగా వాడుకుంటే చాలా సంవత్సరాలు ఉంటాయి. న్యాచురల్గా అయితే పెంచుకుంటే బాగుంటుంది, కానీ మనకు అవకాశం లేనప్పుడు ఏం చేస్తాం చెప్పండి, ఉన్న వాటిలోనే సర్దుకోవాలి. వీటిని చూసినప్పుడు ఒక పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట. ఈసారి ఖైరతాబాద్ వినాయకుడిని మనం అక్కడ అయితే ఇంత క్లియర్గా చూడలేము కదా, ఇంకా ఫోటో అయితే తెచ్చిన మంచిగా నేను చూస్తున్నా, మీకు కూడా చూపిస్తా చూడండి. గణపయ్య ఎంత బాగున్నాడో అసలు అయితే, చాలా అంటే చాలా బాగున్నాడు. చాలా సంవత్సరాల తర్వాత దేవుణ్ణి మళ్ళీ ఫోటో తెచ్చుకోవడానికి కుదిరింది. గణేష్ ఉత్సవ కమిటీ ఖైరతాబాద్ హైదరాబాద్ 70 ఇయర్స్ అండి ఇప్పటికి పెట్టబట్టి ఖైరతాబాద్లో వినాయకుడిని ఇంత పెద్దగా. సప్తముఖ మహాశక్తి గణపతి, ఇక్కడ బాలరాముని విగ్రహం కూడా ఇటు సైడ్ పెట్టారనమాట. శ్రీ శ్రీనివాస కళ్యాణము విగ్రహాలు ఇటు ఉన్నాయి. ఇటు వచ్చేసి శివపార్వతుల కళ్యాణం విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. అది ఇంత క్లియర్గా చూడడానికైతే మనకైతే వీలు పడదండి అసలు. గోమాతలు అయితే ఎప్పుడు పెడతానే ఉంటారు, కంపల్సరీగా ఉంటారు. మీకు కనుక వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే బెల్ని క్లిక్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మానకండి. చూడండి, సప్తముఖ మహాశక్తి గణపతి చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీకు కూడా ఎలా అనిపించింది ఒక కామెంట్ అయితే చేయండి. శ్రీ శ్రీనివాస కళ్యాణము ఆడున్నప్పుడు నిజంగా ఇటు సైడ్ కనిపించలేదు మాకు. ఇటు శివపార్వతుల కళ్యాణం ఇది ఒకటైతే చూసినాం అనమాట, మేము ఇటు సైడ్ ఉన్నాం కాబట్టి. చాలా అంటే చాలా బాగా అనిపించింది.
Thank you, thank you so much అండి. ఈ వీడియోని ఎంతో ఓపికగా చూసినందుకు ధన్యవాదాలు మీ అందరికీ. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అండి. Thank you for watching.